బేత్ మంచి మనిషిలా నటించిన పెళ్లి తరువాత రాక్షసుడిగా మారిన భర్తతో బంధింపబడి జీవించింది. అతడు ఆమెను బేస్మెంట్లో బంధించి జీవితాన్ని నియంత్రించాడు. ఆమె తనని తాను కోల్పోతూ ఉండేది. ఒకరోజు పార్టీ సమయంలో బేత్ ధైర్యం చేసి పారిపోయింది. భయంతో పరుగెడుతూ ఆమె అలెక్స్ అనే అన్యుణ్ణి కలిసింది. అతడు ఆమె భయాన్ని చూసి సహాయం చేయాలని నిర్ణయించుకున్నాడు. వారు కలిసి దాక్కుని పారిపోయి భయానక క్షణాలని ఎదుర్కొన్నారు. అలెక్స్ ఎప్పుడూ ఆమె చేయి వదలేదు. నేను నిన్ను రక్షిస్తాను అని హామీ ఇచ్చాడు. బేత్ మళ్లీ ఆశను అనుభవించింది. భర్త వారిని కనుగొన్నాడు, కానీ పోలీస్ సమయానికి వచ్చి అతన్ని అరెస్ట్ చేసింది. బేత్ గర్భవతి, బలహీనంగా ఉన్నా భవిష్యత్తు లేనట్టే అనిపించింది. కానీ అలెక్స్ ఆమెను వదల్లేదు. ఆమె పోరాడలేకపోయినా అతడు పోరాడాడు. క్రమంగా అలెక్స్పై ప్రేమ పెరిగింది. నువ్వు నా చేయి ఎప్పుడు వదలవద్దు అని బేత్ చెప్పింది. అలెక్స్ తన చేయి పట్టుకుని భయాన్ని వెనక్కి వదిలి కొత్త ఆశతో కొత్త జీవితంలో అడుగు పెట్టారు. మరిన్ని లవ్ స్టోరీస్ కోసం ఎస్ అని కామెంట్ చేయండి.